ఈ పాయింట్ తీసుకోవాలి, మీరు నేర్చుకోవాలి అని చెప్తున్నాను నేను. అది మీకు ఎక్కాలి. ఏమేమి నేర్చుకోవాలి? యుద్ధమును నేర్చుకోవాలి, శరీరమును అధిగమించటం నేర్చుకోవాలి, దేవునితో నడవటం నేర్చుకోవాలి, దేవుడు అందిపుచ్చే ఆయుధాలని అందిపుచ్చుకోవటం నేర్చుకోవాలి. అర్థమైందా? దేవునితో నడవటం నేర్చుకోవాలి, దైవస్వరం విని నడిపించబడటం నేర్చుకోవాలి, 10 మంది నీతిమంతుల్ని సమకూర్చటం నేర్చుకోవాలి. అంతేకాదు, దేవుని ఆలోచనలను గుర్తుపట్టి దేవుని ఆలోచనలకు అనుగుణ్యంగా మనం ఆలోచన చేయటం నేర్చుకోవాలి. ఇది మన నుంచి దేవుడు ఎదురు చూస్తున్నాడు. మోషే అంటాడు, చంపేస్తాను చంపేస్తాను అంటున్నావు, అసలు నువ్వు పితరులకు ఏం వాగ్దానం చేసావా? అంత కోపం అయితే ఎట్లా నీకు? ఈయన మోషే దేవునితో మరి ఏం చేయాలి మోషే? దరిద్రుల్ని ఎంత చేశాను నేను, ఏంటి వాళ్ళు చేసే పని? అట్లా అట్లా అనవాకయ్యా నువ్వు, వాళ్ళు తెలిసి వచ్చిన వాళ్ళు అంటావా? నువ్వు ఇక్కడ వాళ్ళని చంపేశావు అనుకో, ఐగుప్తీయులు నవ్వరా? వాళ్ళ దేవుడికి కూడా చేత కాలేదు, వాళ్ళని చంపేశాడు, వాళ్ళు దరిద్రులు, వాళ్ళు మంచోళ్ళు కాదు, అందుకే చంపేశాడు, వాళ్ళ దేవుడు కూడా వాళ్ళు మార్చలేకపోయాడు అనుకోరా? ఎగతాళి చేయరా నిన్ను? ఆయన పితరులకు ఏం వాగ్దానం చేశావు? గోత్రాలన్నిటినీ కాపాడి ఇట్లా చేస్తాను అట్లా చేస్తాను అబ్రహాం ఇస్సాకు యాకోబులకు ప్రామిస్ చేశావు కదా, మాట తప్పిపోయినట్టు కదా, నీకు అవమానం కదా, అట్లెట్లా అని మోషే చెబితే, మోషే ఆలోచనను దేవుడు తీసుకొని తాను ఇశ్రాయేలుకు చేస్తానన్న కీడంతటి విషయమై పశ్చాత్తాపడ్డాడు అని రాసుంది, సంతాపపడెను అని రాసుంది. దీని అంతటిని బట్టి మీరు ఏం గ్రహించాలి? ఒకవేళ నువ్వు నేను చెబితే దేవుడు వింటాడా? వింటాడా? వింటాడు. అయితే ఆ పరిణతి నీలో చూసినప్పుడు, ఆ ఎదుగుదల నీలో చూసినప్పుడు, నువ్వు చెప్పిన మాట కూడా వింటాడు, నువ్వు చేసిన ప్రార్థన కూడా వింటాడు. నువ్వు పోతా పోతా దేవా ఈ విషయం చేయవా అని వెళ్ళావంటే అయిపోయింది అది. నువ్వు వెళ్తా వెళ్తా దేవా ఈ కార్యం చేయవా అని అన్నావా అయిపోయింది అది. చేస్తాడు ఆయన. నీ మాట దేవుడు సీరియస్గా తీసుకోవాలంటే ఆ పరిణతిలోనికి నువ్వు రావాలి, నువ్వు నేర్చుకోవాలి, నువ్వు ఎదగాలి, ఆయనలాగా ఆలోచించగలగాలి. దేవుడు అది కోరుకుంటుంది. ఎవరిలాగా? దేవునిలాగా. అమ్మో ఆయనలాగా మనం ఎలా ఆలోచిస్తామంటే మరి మోషే ఎలా ఆలోచించాడు? కానీ ఆశ్చర్యం చెప్పనా, మోషే చెప్పిన మాట ప్రకారం దేవుడు సంతాపపడెను అని రాసుంది. ఒక్కసారి ఆ వచనం చూడండి, నిర్గమకాండం
32వ అధ్యాయం 11వ వచనం నుండి.
మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని,
ఎన్నో అధ్యాయం నాయన? 32:11. మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా,
నీవు మహాశక్తి వలన.
దాటు దాటు కిందికి రా.
14వ వచనం చివరి.
14 చదువు.
అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను.
దానికి పైన ఉన్నది 13వ వచనం కూడా చదువు.
నీ సేవకులైన అబ్రహామును ఇస్సాకును ఇశ్రాయేలును జ్ఞాపకము చేసుకొనుము. నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము అభివృద్ధి చేసి
నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకిచ్చేదననియు వారు నిరంతరం దానికి హక్కుదారులగుదురనియు వారితో నీ తోడని ప్రమాణం చేసితివని చెప్పాడు.
చెప్పితివని.
ఆ తర్వాత దేవుడు ఏం చేశాడు?
అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను.
పైన ఏమంటాడు తెలుసా? దేవా, ఈ కీడును గురించి నువ్వు సంతాపపడు అంటాడు మోషే. సంతాపపడ్డాడు అని రాసుంది. మోషే చెప్పాడు, దేవుడు చేశాడు. ఈరోజు నువ్వు కూడా చాలా చెప్తున్నావు దేవునికి, కొన్ని చేస్తున్నాడు కొన్ని చేయట్లా. అన్నీ చేయాలంటే మోషే అంతస్తుకు నువ్వు ఎక్కాలి. ఆ మెచ్యూరిటీ నీలో రావాలి. అంత విశాలంగా నువ్వు ఆలోచించాలి. అపోస్తలులు అడిగారు, దేవుడు చేశాడు. ఎందుకు చేశాడు? ఆ మెచ్యూరిటీ వాళ్ళలో చూశాడు, వాళ్ళు నేర్చుకున్నారు, ఆ ఎదుగుదల వాళ్ళలోకి వచ్చింది. ఈరోజు విశ్వాసుల్ని చూస్తే సంవత్సరాలైతే గడిచిపోతుంది కానీ పిల్లకాయలాగే ఉన్నారు. ఆత్మీయ పరిణతి లేదు, ఎదుగుదల లేదు, మెచ్యూరిటీ లేదు, దేవుని ఆలోచనలు పసిగట్టేది లేదు, దేవుని ఆలోచనలకు అనుగుణ్యంగా అడుగులేసేది లేదు, ఆలోచన చెప్పేది లేదు. ఎప్పుడన్నా చూడు, పాడిందే పాటరా అన్నట్టు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఎదుగు బొదుగు లేని ఆత్మీయ స్థితిలో మరగుజ్జుల్లాగా, ఆత్మీయ మరగుజ్జుల్లాగా అయిపోయింది నేటి విశ్వాస జీవితం. అది మారాలి. అది పరిశుద్ధాత్ముడు ఈవేళ చెప్తున్న మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుప్రభు అంటాడు ఫిలిప్పుతో, మీరే వారికి భోజనం పెట్టండి అంటాడు. మరో చోట అంటాడు, విశ్వాసం లేని తరం వారలారా, ఎందాక మీతో కూడా ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును అంటాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? లైఫ్ అంతా నేను మీతో ఉంటాను అనుకున్నారా ఏంది? మీరు ఎదగరా, మీరు పని చేయరా అని. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అనుకున్నావు? కూటం అయిపోయినాక వెనక్కి వస్తే మర్యాద ఉండదు, అందుకు చెప్తున్నా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకు చెబుతున్నా? కూటం అయిపోయిన తర్వాత వెనక్కి రాకుండా ఉంటానని చెప్తున్నా. ఏ పొద్దు శాలేమన్నా చేతులు ఉంచాలి, శాలేమన్నా నెత్తిమే చేయబెట్టాలి, శాలేమన్నా స్వస్థత ప్రార్థన చేయాలి, శాలేమన్నా నా ప్రార్థన చేయాలి, శాలేమన్నా నీ ప్రార్థన. మరి నువ్వేం చేస్తా? నువ్వు గాడిదలు కాస్తావా? ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా, దేవుడు మన నుంచి ఏం ఎదురు చూస్తున్నాడు? ఆత్మీయ నాయకుడు ఏం ఎదురు చూస్తున్నాడు? పొద్దస్తమానం ఈ తరము వారిని దేంతో పోల్తును?
మేము మీకు ఊదితిమి కానీ మీరు నాట్యమాడరైతిరి, మేము ప్రలాపించితిమి కానీ మీరు రొమ్ము కొట్టుకొనరైతిరి అని చెప్పుకొని పిలుపులాటలాడుకున్న పిల్లకాయలను బోలున్నారు అన్నాడు. పిల్లకాయల అంతస్తు నుంచి మనం ఎదగాలి. మనం అబ్రహాము, మోషే, యాకోబు ఇత్యాది భక్తుల ఆత్మీయ అంతస్తుకు చేరాలి. నా దేవుడు నేర్పుతాడు నీకు, నువ్వు నేర్చుకోవాలి. పిల్లల్ని పిలిచి తండ్రి అడుగుతాడు, ఏం పంట వేద్దామని. తెలియదా తండ్రికి ఏమేయాలో? కానీ పిల్లల ఎదుగుదల ఏ స్థాయిలోకి వచ్చిందో, పెద్దోడు ఏం చెప్తాడు, రెండోవాడు ఏం చెప్తాడు. పిల్లల ఎదుగుదల పరిణతిని ఒక తల్లిదండ్రి ఎలా ఆశిస్తారో మన ఆత్మీయ ఎదుగుదలని దేవుడు అలా ఆకాంక్షిస్తాడు. కంటికి కనబడుతున్నవన్నీ గుడ్డిగా నమ్మకూడదు, చెవికి వినబడుతున్నవన్నీ గుడ్డిగా నమ్మకూడదు. అన్నిటిని వివేచించే శక్తి నీకు రావాలని కోరుకుంటాడు. ముందే నీకు కొన్ని నేర్పుతాడు. ఇదిగో ఇది ఇలా ఆలోచించు, ఇది ఇలా ఆలోచించు, ఇది ఇట్లా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది, నీకు అన్నీ నేర్పుకుంటాడు. నేర్చుకున్న నువ్వు ఎదుగుదలలోకి రావాలి. ఇప్పుడు చెప్పండి, మీలో ఎవడైనా రోగి అయినాడు ఎలా? సంఘపు పెద్దలను పిలిపింపవలను, వారు ప్రభునామమున నూనె రాసి ప్రార్థన చేస్తారు, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని ఉంది. ఎంతమంది చేస్తారు ఆ పని? కూటం అయిపోగానే క్యూలో నిలబడతారు. సరే వదిలేసేయండి. మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వచనంలో ఏం రాస్తుంది? బైబిల్ తీస్తే కనపడుద్ది. ఒక్కడే తీయండి, టైం అయిపోయింది, ఏడా ముగిస్తున్నాం.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకొందురు.
నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు అని ఉంది. నువ్వు మారు మనసు పొందానన్నావు, బాప్తిస్మం పొందానన్నావు, పొంది కూడా 3-4 ఏళ్ళు అయిందన్నావు, ఇప్పుడు దయ్యం పట్టిందని వచ్చావు. ఏం తీసుకొని కొట్టాలి నిన్ను? ఎట్ట పట్టింది నీకు దయ్యం? ఏమిటి నీ ఎదుగుదల? ఏది నీ పరిపూర్ణత్వం? ఏది నీ మెచ్యూరిటీ? ఏది? నువ్వు రక్షణ పొంది 4-5 ఏళ్ళు అయితే నీకు ఇప్పుడు దయ్యం ఎట్లా పట్టింది అంటే, దయ్యానికి స్థానం ఇచ్చావా? యేసు ప్రభుని విసర్జించావా? దయ్యాన్ని స్వాగతించావా? ఎట్లా పట్టింది? మనకిచ్చిన అధికారం ఏంటి? అందరు ఇప్పుడు ఏం చదివారు చెప్పండి? నా నామమున దయ్యములు మీకు పట్టును అన్నాడా? మీరు వెళ్ళగొడతారన్నాడా? వెళ్ళగొడతారనేది వాక్యం అయితే మరి నీకెట్ట పట్టింది అంటే ఈ వచనం ఉందన్న సంగతి నీకు తెలియచావలేదన్నమాట. మళ్ళా నువ్వు ఆదివారం తెల్ల చీర కట్టుకొని, లేకపోతే నువ్వు తెల్ల బట్టలు కట్టుకొని పెద్ద బైబుల్ తీసుకొని పో, తెగ చదివినట్టు. చదువొచ్చి కూడా చదివి తగలబడింది లేదు. దయ్యాల బట్టకి ఏం పడతాయి? వచ్చి కూర్చుంటావు కానీ వాక్యం లోపలికి పోదు. బైబిల్ చేతిలో పట్టుకుంటావు కానీ దాన్ని చదవవు. మళ్ళీ చదువు రాదా? చదవచ్చు. ఖచ్చితంగా నువ్వు డిస్టర్బ్ అవుతావు. ఎందుకు? ఈ వచనం ఉందే, దేవుడు ఇలాంటి అధికారం నాకు ఇచ్చాడే అనేది నువ్వు గ్రహిస్తే, నువ్వు ఆజ్ఞాపిస్తే దయ్యాలు వెళ్తాయి.
దయ్యం పట్టినామని ఒక ఆమెని నువ్వు నా దగ్గరికి తేవటం కాదు, నువ్వే గద్దిస్తావు. ఎందుకంటే అధికారం నాకే కాదు నీకు కూడా ఇచ్చాడు. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడను. అవేవనగా నా నామమున దయ్యములను పాస్టర్లే వెళ్ళగొట్టుదురు అనుందాడా? దేవునికి స్తోత్రం. ఉంటే చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా. పాస్టర్లే నమ్మిన వారి వలన అంటే నమ్మిన వారందరికీ కూడా అధికారం ఇచ్చాడు యేసయ్య. తమ్ముడా, నువ్వు గద్దించినా దయ్యం వెళ్ళిద్ది, కానీ ఆ సంగతి నీకు తెలియదు, బైబుల్ ఈ వచనం ఉందని. నువ్వు ప్రార్థించినా కార్యం జరిగిద్ది, నువ్వు చేతులుంచినా కూడా స్వస్థత జరిగిద్ది. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి నమ్ముతున్న ఆ మాట కూడా చూడు. మీరు చేతులుంచుట వలన రోగులు స్వస్థత పొందెదరనుంది చూడు. మీరు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు,
స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
యేసయ్య అబద్ధాలు చెబుతాడా? చెప్పండి నాకు, యేసయ్య అబద్ధాలు చెబుతాడా? మరి యేసయ్య చెప్పింది నిజమైతే మీరు చేతులు ఉంచినప్పుడు స్వస్థత కలిగిద్దంటే, మరి మీరు మరొకటి చేతి కోసం ఆశపడి అంతవరకు తృప్తి చెంది వెళ్ళిపోతున్నారంటే మీరు పిల్లకాయలా కాదా? చెప్పు. ఇప్పుడు వస్తారా వెనక్కే? దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంక మీరెవరో నాకు చెప్పండి. ఇప్పుడు బాగా అలవాటు అయ్యారా? క్యూ ఒకటి కట్టే మొత్తం తీపిస్తా వెనక. ఇకే లేదు, కూటం అయిపోగానే ఒక ముద్ద తింటాం పోవటం. ఇక నేను ఆశపడుతున్నా, నా దేవుడు ఆశపడుతున్నాడు, పిల్లకాయల్లాగుండొద్దు. నువ్వు ఒక చిన్న ప్రార్థనా గుంపును మొదలు పెట్టాలని చెప్పాను, సువార్త పరిచర్య చేయాలని చెప్పాను, నీ ప్రాంతంలో ఆత్మని రక్షణలో నడిపించాలని చెప్పాను. ఒక 50 మంది కాదు, 10 మందిని నువ్వు నిలబెట్టగలిగితే ఆ గ్రామం నశించదని చెప్పి ఇప్పుడు చూపించాను నేను నీకు. ఆ పని నువ్వు చేసావా? కనీసం నీ గ్రామంలో 10 మందిని రక్షించగలిగావా? 10 మంది ఆత్మల్ని సమకూర్చగలిగావా? 10 మందికి దేవుని వాక్యం ఏమన్నా పంచుకున్నావా? 4 మాటలు నిలబెడితే చెప్పగలవా? మళ్ళా సంవత్సరాల సీనియర్ మైక్ ఇచ్చి 4 ముక్కలు చెప్పమ్మంటే నీలకపోయింది. సంవత్సరాల సీనియర్ 4 మాటలు చెప్పాయా అంటే రాదు. ఎందుకు వచ్చింది? బైబిల్ చదివితే కదా. మరి అసలు నీకు ఇంతవరకు ఉపదేశమే తెలియనప్పుడు, వచనాలే తెలియనప్పుడు నువ్వేం బోధిస్తావు? నువ్వు సేవకుడు ఎప్పుడవుతావు? దేవుని పని ఎప్పుడు చేస్తావు? ఆత్మల ఆంతున కుప్పల తెప్పలుగా నాశనం అయిపోతున్నారు. త్రాగుడు, వ్యభిచారం, దొంగతనం, నరహత్య, మాంత్రిక విద్య, విగ్రహారాధన, గంజాయి, హెరాయిన్, డ్రగ్స్, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, దారుణమైన పాపాల్లో, మత ఉన్మాదాల్లో జీవితాలు నాశనం చేసుకుని నరకానికి ప్రయాణం అవుతున్నారు. నీకు బాధ్యత లేదు. నువ్వు మాత్రం ఆదివారం కూటమికి వస్తున్నావు, చక్కగా లేచి వెళ్ళిపోతున్నావు, 4 మొక్కలు వింటున్నావు, హల్లెలూయా అనుకుంటున్నావు, మామ అనుకుంటున్నావు, పోతున్నావు. ఎప్పుడయ్యా నువ్వు సేవకు వచ్చేది? ఎప్పుడు? నీ బతుకంతా వింటానే ఉంటావా? నీ బతుకంతా ఇక అదే సీటింగా?
ఏమనుకోవద్దు. నీ జీవితం అంతా అదే సిట్టింగా? నీకన్నా సిగ్గుండాలి, నాకన్నా సిగ్గుండాలా? ఎందుకు? అంతే కదా, టీచర్ కన్నా సిగ్గుండాలి, అయితే విద్యార్థి కన్నా సిగ్గుండాలా? వీడు బతుకంతా చెప్పడం, ఆడు బతుకంతా ఏంటంటే అది దరిద్రం కాదు. అసలు ఏం చదువు అది? ఎదగాలి. దేవుడు నేర్పినటువంటి యుద్ధ విద్యని అభ్యసించి దేవుని పనిముట్టుగా మారాలి, అది లక్ష్యం. వ్యక్తిగతంగా భక్తి సాధన చేయాలి, ఆత్మీయ ప్రగతి పొందాలి, ఆత్మల సంపాదన కొరకు నడుం కట్టాలి ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ. అన్న చెప్పేది వాస్తవమే కదా. సంవత్సరాలు గడిచిపోయినాయి కానీ ఎదుగుబొదుగు లేని స్థితిలో నేను అక్కడే కూలబడిపోయాను చండాలంగా. నిజమే, ఇది సిగ్గుపడాల్సిన అంశమే. నో, నేను దేవుని పని చేయాలి, లేదా పనికి ఉపయోగపడే విధంగా పరిచారకుడు అన్నా కావాలి, పరిచారకురాలు అన్నా కావాలి, సువార్థికుడు అన్నా కావాలి, నాలుగు ఆత్మలు సంపాదించనన్నా సంపాదించాలి, లేదా నువ్వు వేరే ఫీల్డ్లో ఉంటే అందులో నుంచి అవసరమైతే దేవుని పనికి కోఆపరేషన్ అన్నా చేయాలి. ఏదో ఒక విధంగా నువ్వు దేవుని పనిలో పాలి భాగస్థుడు కాకపోతే నీ ఎదుగుదల ఏమిటి? నీ పరిపూర్ణత ఏమిటి? 4 ఏళ్ళు కూర్చొని విన్నా బ్రదర్ నేను కూడా వాక్యం, ఇక నా వల్ల కాల దేవుని పని గురించి, దేవుని గురించి ప్రకటించకుండా ఆ 4 ఏళ్లలోనే సువార్త ప్రకటించడం మొదలుపెట్టా. 4 ఏళ్ళు నిండేసరికి సేవకు పిలిచాడు, రా పని చేయాలని. చిలకలూరుపేట తెచ్చాడు, తెచ్చి ఇక్కడ పని చేయించడం మొదలుపెట్టాడు. 2006 సంవత్సరంలో స్టార్ట్ అయింది, ఇది 2025 సంవత్సరం, దాదాపు 19 సంవత్సరాలు. ఎన్నో జీవితాలను రక్షణలో నడిపించాడు నా యేసయ్య. ఈ మాయ వద్దు నాకు. అబ్బా ఇదొక్కటి బాగా నేర్చుకున్నారు ఈ మాయ. శబా శబా శబాష్ అని నాలుగు బాధంగానే ఓకే నేను మునగ చెట్టు ఎక్కేస్తానని. నేను ఎక్కను, నాకు చప్పట్లు కాదు కావాల్సింది, ఇప్పుడు మీ ఆలోచన ఏందో కావాలి నాకు. బాధ పెట్టానా? న్యాయమేగా నేను అడిగింది. శాలేమన్న ప్రార్థననే నువ్వు ఆశపడితే మరి నువ్వెప్పుడు ప్రార్థన చేస్తావు? దయ్యం పట్టిన వ్యక్తిని శాలేమన్నే దురాత్మను వెళ్ళగొట్టే పరిస్థితి ఉంటే మరి నువ్వెప్పుడు వెళ్ళగొడతావు? 10 మంది నీతిమంతులు నువ్వెప్పుడు సమకూరుస్తావు? ప్రాంతాలు నాశనం కాకుండా ఎన్నో రకాలుగా నశించిపోతున్న జీవితాలు నీ కళ్ళ ముందు కనపడుతుంటే చిత్తశుద్ధి లేకుండా ఎన్నాళ్ళు తిరుగుతావు? అసలు ఎదుటోళ్ళని రక్షించడం సంగతి అటు నుంచి ఇంతకు నువ్వు రక్షణ పొందావా? అసలు నువ్వు మారు మనసు పొంది బాప్తీసం పొందావా? నువ్వు ఇంతకీ కొంపతీసి నువ్వే పొందలేదా? ఇది ఇంకా దరిద్రం. నువ్వే పొందకపోతే అర్జెంటుగా ఈరోజే పొందు. నువ్వు మారు మనసు పొంది రక్షణ పొంది ఈరోజు దేవుని కార్యాలకు దీక్షాబద్ధుడవై దీక్షాబద్ధురాలవై నడుం కట్టావు.
ఏ స్థాయికి ఎదగాలి మనం అంటే, మన ఆలోచనలు దేవుడు తీసుకొని మంచి ఆలోచనలు బిడ్డ అని దేవుడు సంతోషించే స్థాయికి ఎదగాలి మనం. దేవునికి మహిమ. పర్లేదు కొట్టండి, ఇప్పుడు ఇబ్బంది లేదు. ఇందాక నా విషయంలో కొట్టబోయారు చూడు, నేను ఒప్పుకోను దానికి. దేవుని బట్టి కొట్టండి. నేను చెప్పిన ఎంతమందికి అర్థమైనాయండి? సంవత్సరాలు సంవత్సరాలు గుండ్రాయిలాగా అక్కడే కూర్చుంటాయండి. బుద్ధి ఉండద్దు. ఏం నేర్చుకుంటున్నా భక్తి? స్కూల్లోకి పోయినోడు ఎన్ని సంవత్సరాలు కూర్చుంటాడు? ఎంత బండోడు కూడా, ఎంత మొండోడు కూడా ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, మూడో సంవత్సరం మారతాడు కదా తరగతి. వామ్మో, వాళ్ళందరినీ మించిన విశ్వాసులు ఉన్నారు. ఏ 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు, 8 ఏళ్ళు, 10 ఏళ్ళు అయినా సరే ఏ బి ఆ ఆ 10 ఏళ్ళు అయితే విశ్వాసంలోకి వచ్చి ఒక్కసారి కూడా బైబిల్ చదివిన సాక్ష్యం ఉండదు. ఎన్నిసార్లు చదివామా బైబిల్ అంటే, ఇప్పుడే మొన్ననే మొదలు పెట్టాను అన్నయ్య, దేవుడు మాట్లాడితే. 10 ఏళ్ళ నుంచి మాట్లాడలేదా? మాట్లాడలేదు. చదవద్దా పరిశుద్ధ గ్రంథం? చదువు లేని వాళ్ళు నయం, పాపం సెల్ ఫోన్ అన్నా పెట్టుకొని వింటున్నారు. చదువు ఉండి కూడా చదవని వాళ్ళు ఉన్నారు. ఏ నువ్వు చదివే మిగిలిన చెత్త వాటికంటే బైబిల్ గ్రంథం తీసేసిందా? ఎంత ఇంపార్టెంట్ అది.